ఇది కళ్యాణ కట్ట.
Hi hello friends, good morning, welcome back to dear channel.
కళ్యాణ కట్ట
అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇక్కడ శ్రీశైలంలో అయితే కళ్యాణ కట్టకైతే వస్తున్నాం అనమాట.
హెయిర్ పేయాలా? కలర్ పోయాలి. నేను 5 కత్తర్లు వేయాలి.
మా ఇద్దరు పిల్లలకి, మా లక్ష్మణ్కి, నాకు అయితే మేమైతే హెయిర్ అయితే ఇస్తున్నాం దేవునికి.
ఇదేనా
అంటే వీళ్ళు ఇక్కడైతే ముగ్గురు అయితే గుండ్లు చేయించుకుంటారు. నేనైతే 5 కత్తెరలు అయితే ఇస్తాను అనమాట.
ఎట్లా టికెటా?
ఇక్కడైతే మా అత్తమ్మ కూడా గుండు చేయించుకున్నది, ఓకేనా.
నువ్వు మంచిగా వచ్చినావు ఆయన.
అడ్రస్ చెప్ప నీకు. ఎటు వెళ్ళు మామ? ఎటు టికెట్కా? ఒకటి తీసుకుంటే అలా చేసిన వాళ్ళందరికా?
ఏం పేరు? ఓం నమ శివాయన.
ఓం నమ శివాయ అను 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 చదువు కాదు, మంచిగా చదువు వస్తుంది అను.
ఓం నమ శివాయన. బాగుంటుంది రా బాబు.
కదలకు కదలకు.
నేను టోపీ వేసిందా?
5 కత్తర్లు ఇస్తుందా మమతక్క? అన్న ఏమను టికెట్ అడుగుతున్నారా?
వాళ్ళు అట్లా చేస్తారో చెయ్యరు. అడుగుతారు ఏమో మరి అడగలే ఇంకా.
అయ్యో ఇక్కడైతే వేపించుకున్నాను వస్తున్నాను. ఈయన కట్ చేస్తాడా మరి?
అడిగిరా?
అడగలే అడగాలే. అమ్మా
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మా చిన్నుకైతే గుండె అయితే చేపిస్తున్నాం. ఇక్కడ ఏడుస్తున్నాను అనమాట. ఎందుకనంటే స్కూల్కి వెళ్ళే టైం వచ్చేసింది కదా, గుండు చేస్తే ఎక్కిరిస్తాడు అనేసి ఏడుస్తుండు చేపించుకొని అనేసి. ఇదంతా కళ్యాణకట్ట హాల్ అన్నమాట ఇదంతా, ఓకేనా.
నువ్వు అను బిట్టు, ఓం నమ శివాయ అను. ఏడవాడు ఏడు కటింగ్ చేస్తానే ఏడవాడు ఏడు గుండె చేస్తాడు సార్ ఏడవాడు.
ఈయన వేరేటి ఆయన వేరేటి.
చిన్నగాడే ఏడ్చిండు. మళ్ళా ఎన్ని రోజులలో పెరిగితే వారంలో వస్తుంది కదా.
ఆయనతో దారుణం మనకు. ఆయనే నీకైతే
చాలా స్పీడ్. నువ్వేమన్నా చిన్న ఆగు, కదలకు కదలకు.
నాన్న గుండుకు దాన్ని దీన్ని తగులుతుంది దెబ్బ. ఎంత జాగ్రత్త చూసుకో, పుల్ల పెట్టుకున్నాను.
పుల్ల తెచ్చినా కదా పెట్టేసి బిట్టుగా నీకు తీస్తా మళ్ళీ. కదలకు అంతగానో మంగకు కిందికి
తొందర వచ్చింది తలకి.
చుండ్రా చెవి దగ్గర తీసింది.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా బిట్టుగా అయితే చేస్తున్నాను అనమాట. సైలెంట్ కూర్చుంటాడు.
షర్ట్ ఇప్పేసుకో మళ్ళా దులిపి.
ఫ్రెండ్స్ వీళ్ళైతే చాలా ఫాస్ట్గా అయితే చేస్తున్నారు అనమాట. ఒక 2 minutes 3 minutes అయితే కంప్లీట్ చేసేస్తున్నారు గుండు అనేది. ఇక్కడైతే మా అఖిల్కి అయితే చేపిస్తున్నాం. ఇక్కడ మా బిట్టుకు, అటు అఖిల్కి, వీళ్ళ డాడీకి, వీళ్ళ నాన్నమ్మకి, మా చిన్నుకు అనమాట. 5 మెంబర్స్కి అయితే అయింది.
కానీ ఇది చెక్క లెవెల్ అవుతుంది కదా కొంచెం మెల్ల. కదలకు పెట్టు, దండం పెట్టు.
గట్టిగా పట్టుకో నిఖిల్, దానికి చెక్కలు వెళ్ళాయి అన్నట్టు.
హాయ్ ఫ్రెండ్స్, ఇందులో అయితే రిచ్ వాళ్ళు అయితే ఉండొచ్చు అనమాట. 2000 రూమ్ అయితే. ఇక్కడైతే మ్యూజిక్ డైరెక్టర్ని అయితే చూసినాము. ఆ సార్ నేమ్ వచ్చేసి కీరవాణి సార్ని అయితే చూసినాం అనమాట. ఈ పక్కనే అయితే మంగళ సంఘం అయితే ఉంది. ఆ సంఘంలో అయితే మేమైతే రూమ్ తీసుకున్నాం. ఒక రూమ్ వచ్చేసి 1300, ఏసీ, బెడ్స్ అన్నీ నీట్గా అయితే ఉన్నాయన్నమాట. కానీ ఎక్కువ అయితే కాస్ట్ అనేది అయితే ఎక్కువ ఉంది.
అయితే తీయలే
ఇది మొత్తం మంగళోళ్ళకి సంబంధించింది అనమాట. ఓకేనా
తెలుసా అన్నాడు అన్న.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే పాతాళ గంగకైతే వెళ్తున్నాం.
అయ్యో నీళ్ళు పోతున్నాయా? అయ్యో
ఎట్లా ఎట్లా చూస్తానా అయ్యా అని అంకర నానమ్మ, నువ్వు, మీ అన్నయ్య, మీ డాడీ, ఇంకెవరు, అఖిలు, ఇంకెవరు, ఐదు
అంతే. ఐదు
ఇద్దరు ఇద్దరు ఐదు
ఆడ అద్దంలో కనిపిస్తుంది, చిన్నగా అద్దంలో కనిపిస్తుంది. అటు ఇటు కదలకు ఇంకే.
బస్సులు తక్కువైనాయి. ఎవరో ఒకరో ఇద్దరు బస్సులు తక్కువైనాయి. అన్ని బస్సులు తక్కువ అయ్యి అన్ని బండ్లు తక్కువైనాయి. కష్టానికి ఎక్కువైనా కూడా ఇట్లనే చాలా మంది
లోయలు అవన్నీ చూసినావా?
ఫ్రెండ్స్, ఇక్కడైతే అడ్రస్ అయితే కరెక్ట్ తెలియదు అనమాట, రాంగ్ అయిపోయింది. మళ్ళీ రిటర్న్ అయితే వెళ్తున్నాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, అడ్రస్ అనేది సరిగ్గా తెలుస్తలేదు, అంటే వేరే రూట్కి అయితే వచ్చేసినాం అనమాట. పాతాళ గంగకు వేరే రూట్ ఉంది. ఇప్పుడు కళ్యాణ కట్టక నుంచి అయితే వెళ్ళొచ్చు, కానీ అది కాకుండా వేరేది ఉన్నది అనేసి చెప్పినారనమాట. ఇద్దరు ముగ్గురు అడిగితే చెప్తే ఆ రూట్లో మేము వెళ్ళేసి అయితే ట్రై చేసినాం, కానీ అది దొరకలేదన్నమాట. మళ్ళీ సేమ్ ఇప్పుడు కళ్యాణ కట్టక నుంచి దాన్ని స్ట్రైట్గా అయితే వెళ్తే వస్తుంది అన్నమాట పాతాళ గంగ అనేది.
బయటనే ఉన్నారు.
అటు నుంచి అయితే వెళ్ళినాం, మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్.
ఎవరు ఒకరు ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి వాడు బయట.
ఇక్కడ అంటే పిల్లలు పెడితే ఆగం.
నీళ్ళు అటే పోతున్నారు మీ కార్లు అటే పోతున్నట్టు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము పాతాళ గంగకి అయితే వెళ్తున్నాం అన్నమాట. రాంగ్ రూట్ వెళ్ళినాం కదా, ఇప్పుడైతే రైట్ రూట్కి అయితే వెళ్తున్నాం. స్ట్రైట్ రూట్ అయితే వెళ్ళాలి. అక్కడ బోర్డు కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? మెట్లు అయితే 300 700 అన్నారు ఫ్రెండ్స్. ఒకరేమో 300 అన్నారు, ఒకరేమో 700 అలా అన్నారు అనమాట. మెట్లు మాత్రం హైట్లో ఉన్నాయన్నమాట. అంటే డిస్టెన్స్ అనేది ఎక్కువ ఉందన్నమాట, ఒక మెట్టుకు ఒక మెట్టుకు అనేది. అలా ఉండేసరికి మాకు దిగేటప్పుడు అనేది మెట్లు కింద ఇట్లా ఫాస్ట్గా దిగిపోయినాం అనమాట. అంటే ఇట్లా రన్నింగ్ రన్నింగ్ లాగా అయిపోయింది. ఎక్కేటప్పుడు మాత్రం అస్సలు ఎక్కలేకపోయినాం అన్నమాట. మెట్లు మాత్రం మామూలుగా నొప్పి కాలేదు, అవి ఇప్పటి వరకు కూడా నొప్పి అవుతున్నాయి అన్నమాట. పిక్కలు అనేటివి నొస్తున్నాయి. తిరుపతి మెట్ల కంటే ఈ మెట్లు అనేది చాలా డేంజర్ ఉన్నాయి అన్నమాట. ఆ కొండలు డేంజరే ఉన్నాయి. 14 కొండలు అయితే ఎక్కాలన్నమాట. 7 కిందికి ఎక్కాలి, 7 పైకి ఎక్కాలన్నమాట. 14 చాలా బాగున్నాయి. కానీ లొకేషన్స్, గ్రీనరీ, మౌంటైన్స్ అన్నీ అయితే సూపర్ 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 ఉన్నాయి అన్నమాట. ఇక్కడైతే వెహికల్ అయితే పార్కింగ్ చేయడానికైతే వస్తున్నాం మేము. ఇక్కడైతే వెహికల్ పార్కింగ్ అనేది చేసేసుకొని నెక్స్ట్ అయితే ఇప్పుడు పాతాళ గంగకైతే వెళ్ళాలి. ఇక్కడైతే కనిపిస్తుంది కదా, చూస్తూ ఉండండి. ఓకే.
అమ్మో డేంజర్ ఉంది గుట్టాలలో వాటర్. అలా బోటింగ్ కూడా చేస్తున్నారు.
డబ్బులు పెట్టిన రూపాయలు తీసుకుపోయి సరిపోయాడు తీసుకురా వచ్చేటప్పుడు. ఆడ పెట్టినట్టు బొమ్మల కాడ.
గవ్వే అమ్మా, గిట్లా పైనుంచి పోతే చూడు. అవి లిఫ్ట్ అంటా, నేను కింద నుంచి అనుకున్నా.
ఫోన్లో పెట్టాలని ఎవరు పెట్టమంటారని చెప్పి
పిల్లగాడు పోయింది. నవీన్ పట్టుకుంటాడులే కానీ.
నవీన్ ఏంటా?
ఏమేమి తెలుసే ఈడ వస్తుంది.
కనిపిస్తున్నారా వెనకాల?
అట్లానే పోతా నేను అట్లానే వస్తా, అట్లానే పోతా.
ఇక చిన్న
అలా కోడి ఏ కోడి.
ఆగా ఇంకొన్నట్టున్నాయి ఆ మెట్లు ఉన్నాయి.
ఆ రెండు
తీస్తావా?
ఒకటి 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 కొనుక్కున్నాం, ఒకటి ఒకటి కొనుక్కుంటాం కదా పట్టుకోవడానికి.
బ్యాగ్ కూడా తీయాలను. అఖిల్ ఒక నిమిషమా?
మా వాళ్ళని కూడా
ఆర్డర్ చేసిన.
మంచిగా అనిపిస్తుంది. ఇక ఇటు వెళ్ళింది మెట్ల మీదకి వెళ్ళొచ్చు. నా అమ్మమ్మ ఇది, అమ్మమ్మ తెచ్చినావా? అయ్యో నేను తేలే, మేము బ్యాగే తీసుకురాలే, పిల్లలే కూడా తేలే, అట్లనే వేయాలి.
వాళ్ళ బట్టలతో నా బట్టలు కూడా తెచ్చు. ఇప్పుడు మీరు బాగా తీసుకురాలరా?
బ్యాగ్ తీసుకురాలే. ఇది డ్యామ్ వెనకాల అయితే ఇది ఎటో ఉన్నది, ఇది నది.
అప్పుడు వచ్చిన వచ్చింది అయ్యా, మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
పోయిల్లా రా ఇక స్పీడేనా
కొబ్బరికాయలు తెస్తే
దొరుకుతాయి. కరెక్ట్ కనబడతలేదు.
పోదు పాటే ఎవరు లేరని చెప్పేసి అట్లా
వాళ్ళు కూడా నిమ్మలంగానే పేరు కనబడతలేరు.
కనబడతలేరు కదే.
వాళ్ళు మొగలు పోతలేరా అన్న? అన్న ఖాళీ వెళ్తాను నేను ఆవుదామని అంటే వాళ్ళ గురించి. కార్లు వస్తానే ఇటు కార్ అన్న తీసుకురాలేదు, రానియకుండా చేసిండు.
దూరం దగ్గరనేమో తీసుకొచ్చుకున్నారు, ఇక్కడనేమో తీసుకొచ్చుకున్నారు.
ఇంత దూరం ఉన్నది కారు తెస్తే అయిపోతుంది, ఒక్క నిమిషంలో దిగుతున్నాం. ఇక్కడ కార్లు కూడా ఆపిల్లు మంచిగా.
ఇంకా రాలే, ఇంకా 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 దూరం గుడి. ఏడుంది?
ఇక ఇటు కావచ్చు. మీరు పెట్టుకోలే బట్టు ఫ్రీగానేనా?
మేము మళ్ళీ పైసలు పైసలు ఎవరు ఇవ్వలే.
ఎవరిచ్చారు మరి? మీరే పెట్టుకొని వచ్చి.
బొట్టు పెట్టుకొని గమనించాను.
నేను బొట్టు పట్టుకున్నా.
Very good.
10 రూపాయలు మీరు ఇచ్చినారు పెట్టేసి నడతలేదు, ఏం లేదు. అమ్మతోటి తాతయ్య తీసుకొని అతను అమ్మమ్మతోటి మన లైన్లో
కొబ్బరికాయ కొడతారా?
కొబ్బరికాయలు ఉంటాయా?
ఇంకో ఈడ.
ఏ లోపల ఉండవు ఇక.
లోపల ఉండవు. వాళ్ళు మన ఎంట్రన్స్ కాడ ఉంటాయి.
ఆహా. ఇటు నుంచేనా పోవుడు ఇప్పుడు? ఆహా.
ఇదిగో అందరు లైన్లకి లోపల కూర్చుంటారు.
ఆ, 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 ఆ.
ఇప్పుడు రూమ్లలో కూర్చోవాలి మనం.
హాల్స్ ఉంటాయా పెద్ద పెద్దవి?
ఆ రూమ్లో సీట్ చేసుకోవాలా, కూర్చోవాలి. లైన్ అయిపోయేదాకా.
దీంట్లో తీసుకుపోతాడా లోపలికి? ఇది ఎవరికన్నా వెహికల్?
ఇది కిందికి పెట్టి ఉంటుంది.
ఓహో. ఎత్తుకో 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 ఎత్తుకో.
అంత కాలితే కాలితేరా పట్టి. గుడికి వచ్చేసి మారా కొబ్బరికాయ ఇస్తాము.
తీసుకుంటా. ఆడ ముందట ఉంటాయా?
ఉంటే ఇగో.
ఆడ ముందట తీసుకుందా మరి. ఇక్కడ 25ఏనా? అయితే ఈయన తీసుకో, ఈయన తీసుకో. 25 అంట.
కాయలు తీసుకోపోండి, ఈడ కొబ్బరికాయలు
ఓం నమః శివాయ. హైదరాబాద్ నుంచి వచ్చిన కవిత అనే అమ్మ తప్పిపోయి నంది సర్కిల్ వద్ద ఉన్నది. రాముడు వర్ధన ఎక్కడున్నా గానీ నంది సర్కిల్ వద్దకు వెళ్ళి మీ అమ్మగారు కరుపన్ గారిని తీసుకెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాము. ఓం నమః శివాయ.
అల్లనే చెట్టు పండు ఉన్నది ఆడ, పండ్లు మస్తు ఉన్నాయి దానికి.
ఎక్కడన్నా
కొడతారు కట్టెతోటి.
నిల్చుని ఓపిక తల్లి.
ఇటు నుంచేనా అసలు ఎంట్రీ? ఫస్ట్
ఆయిల్.
ఏమన్నా సపోర్ట్ అనుకుంటా.
ఫస్ట్ ఎంట్రీ ఇదేనా?
అవును,
అవునా?
నేను చిన్న ఉన్నప్పుడు. ఆపు ఆపు, ఇంకా ఆపు.
తీ. అయి తీయలే, తీ. ఇంకో ఐదు సార్లు
ఇటు
తీ.
ఇటు చూడు, ఇటు కూర్చో. బాబాయ్ అది అటు పడుతున్నైతే లేరెవరు.
అక్కడ పెట్టు.
కాళ్ళు దగ్గరికి లేవా?
వాటర్ కనబడతాయి, వాటర్ కనబడతా. ఏ గుడి కాదు.
అక్కడ రూట్ చూడండి. డేంజర్ డేంజర్ అంట. ఆటోలు కూడా ఇప్పుడు డ్యామ్ మంచిగా అనిపిస్తుంది. రోడ్డు మాత్రం మస్తు. నైట్ అంతా కనవల్లే.
నైట్ లైట్
ఉమ్.
కింద వాహనం
ఉమ్.
ఇక్కడంటే వీడియో అయిపోయింది, పోయినాం.
ఉమ్. ఆపుతాడా ఇక్కడ?
ఎవరికి మంచి ఉంటుంది.
ఏ కాదనుకుంటా. ఏమొస్తుంది? ఈ రెండే పెద్దగా ఉన్నాయి కొండలు కదా, అవి రెండు పెద్దగా ఉన్నాయి కొండలు. అవన్నీ డ్యామ్ నీళ్ళే వస్తాయి.